హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజుల క్రితం వీడియో ఇది, కానీ నాకు ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. అంటే నా ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను, మినీ లాగ్లా కాకుండా లాంగ్ వీడియో లాగా. ఈరోజు ఏం చెప్పబోతున్నాను అంటే, మీరు కొంతమంది కామెంట్లలో నన్ను అడుగుతున్నారు, మీ పుట్టింటి గురించి క్లియర్గా చెప్పండి, వన్ మినిట్ షార్ట్ వీడియోలో చెప్తుంటే అర్థం కావట్లేదు, తలా తోక లేకుండా ఏదో ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసేస్తున్నారు అని. ఈ విధంగా రకరకాలుగా, అంటే ఎవరైతే ఆ షార్ట్ వీడియో కొంతమంది ఫస్ట్ టైం చూసి ఉండొచ్చు, వాళ్ళకి అర్థం కాకపోయి ఉండొచ్చు, ఈ విధంగా కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను, అయినా కొంతమంది అడుగుతున్నారు. అందులో హైమావతి గారు కూడా చెప్పడం మానేసావేంటి అని కూడా అడిగారు. సరే అయితే ఒక లాంగ్ వీడియోలో క్లియర్గా చెప్దాము, అసలు మొత్తం మీద నా పుట్టింటి వాళ్ళు ఎవరున్నారు, ఏంటి సంగతి అసలు అని క్లియర్గా మీతో అయితే చెప్దాము అని ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది ఆల్రెడీ మీరు దీని ముందు పార్ట్ మార్నింగ్ వీడియో ఆల్రెడీ మీరు చూసే ఉండుంటారు. మార్నింగ్ రెసిపీ కూడా షేర్ చేశాను నేను. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను బయటికి వెళ్ళొచ్చాను. వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేశాక కంటిన్యూ నా పనులు చేసుకుంటూ మీతో నేనైతే మాట్లాడతానండి. ఇంకా ముందైతే తెచ్చిన ఆకుకూరలన్నీ కూడా పొద్దున ఆరబెట్టేసి వెళ్ళాను, తడి ఉన్నాయని చెప్పనని. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత న్యూస్ పేపర్లో అవన్నీ కూడా చుట్ట చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయని ఆ పని అయితే చేస్తున్నాను. దీని తర్వాత నా ఈవినింగ్ రొటీన్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. అదేవిధంగా మా వాళ్ళ గురించి నేను మీకు క్లియర్గా ఇవాళ అయితే కొన్ని విషయాలు చెప్తాను ఏంటి అనేది, అలాగే అందరికీ అర్థమవుతుంది అని అయితే అనుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకో విషయం అండి, నేను నాకు చాలా లోటుపాట్లు ఉండొచ్చు, నేను చాలా సఫర్ అయ్యి ఉండొచ్చు, కానీ మీతో నేను అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పలేను. నేను చెప్పగలిగినంత వరకు మాత్రమే చెప్తాను. కొంతమందికి ఏంటంటే ఇటు మా వారి సైడు నేను బాగున్నాను కాబట్టి కొంతమందికి అది నచ్చక వాళ్ళు అది రిసీవ్ చేసుకోలేకపోయి ఎవరైనా ఫీల్ అయితే మాత్రం దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దండి. నేను ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, నా లైఫ్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతవరకు మాత్రమే. అంతేకాని నాలాగే అందరూ ఉండాలి అని కూడా నేను ఎప్పుడూ ఎవరికి చెప్పను. ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళు వాళ్ళ ఇది సిచ్యువేషన్ డిమాండ్స్ చేయడం వల్ల వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు కాబట్టి నేను ఇందులో ఎవరిని ఉద్దేశించి కూడా చెప్పట్లేదు. ఓకే, ఇంతకు నా విషయానికి వస్తే మాత్రం నేను, అమ్మ, నాన్న, తమ్ముడు, ఇంకొక తమ్ముడు, అంటే మేము ముగ్గురం. అమ్మ, నాన్న, నేను, ఇద్దరు తమ్ముళ్ళండి. నాకు ఇద్దరు తమ్ముళ్ళల్లో చిన్న తమ్ముడిని స్టార్టింగే అంటే చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడే దత్తత ఇచ్చేశారు అమ్మ వాళ్ళు. అది ఎందుకు ఇచ్చారు, ఏంటి, ఏం జరిగింది అనేది మాత్రం నాకైతే తెలీదు.
ఎందుకంటే అప్పుడు నేను కూడా చాలా చిన్నపిల్లని కాబట్టి నాకు పెద్దగా అన్ని విషయాలు నాకు గుర్తు లేదు, నాకు తెలీదు. అండ్ అలాగే తాతయ్య నానమ్మ కూడా నేను పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఏదన్నా మా బాబాయ్ వాళ్ళు ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటే కొన్ని కొన్ని విషయాలు అప్పుడు నేను విని తెలుసుకోవడమే తప్ప నాకు పెద్దగా డీటెయిల్స్ అయితే తెలీదు చిన్నవాడి గురించి. అండ్ అలాగే వాళ్ళు ఎక్కడుంటారు ఏంటి అని కూడా మీరు కూడా చెప్పిన తర్వాత అడిగారు. నాకైతే కరెక్ట్గా తెలియదండి, హైదరాబాద్ అని అంతవరకు మాత్రమే తెలుసు. ఎప్పుడు అప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు సంగతి అయితే అసలు తెలీదు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేది. వాడి విషయం అయితే అసలు ఏమీ తెలీదు. ఇంకా ఎక్కడైనా సరే హ్యాపీగా ఉన్నాడు, ఎక్కడున్నా సరే చక్కగా రాజాలా బతుకుతున్నాడు. ఇలా జరుగుతుంది కాబోలు, అమ్మకి ఇలా హెల్త్ పాడవుతుంది, అమ్మ చనిపోతుంది, మధ్యలోనే నాన్న చనిపోతారు, మేము ఇలా దిక్కుకొక్కళ్ళంలా అయిపోతాము అనే భగవంతుడు ముందు వాడిని వాడికి ఒక మంచి ప్లేస్ అంటూ చూపించాడు అని స్టిల్ ఈ రోజుకి కూడా నేను దేవుడికి నమస్కారం చేసుకునేటప్పుడు అదే అనుకుంటానండి. ఎక్కడున్నా కూడా మా ముగ్గురులో వాడు మాత్రం సంతోషంగా ఉన్నాడు అనే ఆనందం మాకు చాలు అని అనుకుంటాను. వాడైతే ఇంక ఎక్కడున్నాడు, ఏం జాబ్ చేస్తున్నాడు, ఎలా ఉంటాడు, ఏమిటి వాడి పేరేమిటి, అసలు ఏ డీటెయిల్స్ కూడా నాకు తెలియదండి. చిన్న తమ్ముడి విషయం అయితే క్లారిటీ ఇచ్చేసాను. అండ్ అలాగే పెద్ద తమ్ముడి విషయం, పెద్ద తమ్ముడేమో నాన్న దగ్గరే ఉండేవాడు అమ్మ చనిపోయిన తర్వాత. వాళ్ళిద్దరూ ఒక దగ్గరే ఉండేవాడు. వాడు డిగ్రీ కంప్లీట్ చేశాడు. తర్వాత ఏదో చిన్న జాబ్ చేస్తూ ఉండేవాడు, కోర్టులో చేస్తున్నాడు అని నేను విన్నాను. అప్పటికే నాకు మ్యారేజ్ అయిపోయింది. అంటే నేను ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత నాకు మ్యారేజ్ సెటిల్ అయింది, మ్యారేజ్ అయిపోయింది. తాతయ్యకి హెల్త్ బాగోక కారణం వల్ల నాకు తొందరగా నా పెళ్ళి చూడాలి అని చెప్పనని, నేను ఇంటికి ఒక్కదాన్నే ఆడపిల్లని అని చెప్పనని తాతయ్య వాళ్ళు అన్న తాతయ్య అడిగారు అని చెప్పి మా మేనత్త వెంటనే సంబంధాలు కూడా వస్తున్నాయి అని చెప్పి నాకు ట్వంటీ ఇయర్స్కే మ్యారేజ్ అయితే చేసేసారు. నా విషయం అయితే అది. తర్వాత పెద్ద తమ్ముడు విషయానికి వస్తే నా మ్యారేజ్ అప్పటికి వాడు డిగ్రీ కంప్లీట్ అయిపోయి జాబ్ చేస్తున్నాడు అని అయితే విన్నాను. కానీ వాడు నా మ్యారేజ్కి కూడా రాలేదు. నాన్న ఒక్కడే వచ్చారు. హైదరాబాద్లో జరిగింది నా పెళ్ళి. నాన్న ఒక్కరే వచ్చి పెళ్ళి టైం వరకు పెళ్ళి చూసుకున్నారు. మర్నాడు వ్రతం చూసుకొని నాన్న వెళ్ళిపోయారు. వాడు ఎందుకు రాలేదు ఏంటి అని కూడా నేను అడగలేదండి. ఎందుకు అంటే అప్పుడు మా మధ్య కమ్యూనికేషన్ అలా ఉండేది. అమ్మ చనిపోయిన తర్వాత నేను తాతయ్య దగ్గరికి వచ్చేసేయడము, దాని తర్వాత ఏంటంటే నేను సింగిల్గా ఇండిపెండెంట్గా టెన్త్ తర్వాత నా నేను జాబ్ చేసుకుంటూ మనీ ఎర్న్ చేసుకుంటూ అత్తయ్య దగ్గర హాస్టల్కి ఇచ్చే మనీ ఏదో అత్తయ్యకే ఇస్తూ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటూ నేను కాలం గడుపుకున్నాను. దాని తర్వాత నాకు పెళ్ళయిన తర్వాత నాకు ఒక ఫ్యామిలీ అనేది భగవంతుడు ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా సింపుల్ లైఫ్ అయితే నేను లీడ్ చేస్తున్నాను. భగవంతుడి అనుగ్రహంతో హ్యాపీగా ఉన్నాను ఇంతవరకు. పెద్ద తమ్ముడు విషయానికి వస్తే వాడు అక్కడ జాబ్ చేస్తున్నాడు అనేంతవరకే నాకు తెలిసింది. దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఊరు వెళ్ళినప్పుడు వాడు నన్ను కలవడము, చూడడము, మురిసిపోవడము, మాట్లాడుకోవడము ఇంతవరకు అన్నీ బాగానే జరుగుతూ వచ్చాయి. సడన్గా ఒకరోజు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు ఫోన్ వచ్చింది.
తమ్ముడు చనిపోయాడు అని చెప్పనని. ఏం జరిగింది అంటే మే నెల వాడికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఎందుకు అంటే వడదెబ్బ తగిలింది, దానివల్ల సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు అని మాత్రమే నాకు చెప్పారు. అండ్ అప్పుడు నేను వెళ్ళే సిచ్యువేషన్లో లేకుండా ఉనినాను, అందుకు నేను వెళ్ళలేకపోయాను. చాలా ట్రై చేశాను వెళ్ళాలి అని చెప్పనని, కానీ మచిలీపట్నం నుంచి చాలా మూడు నాలుగు బస్సులు మారి వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పనని అప్పుడు వెళ్ళలేకపోయాను నేను. అండ్ అలాగే అప్పుడు ఏంటంటే మా వారికి కూడా పని ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. అది చిన్న పెద్ద తమ్ముడు విషయం అయితే అదండి. సడన్గా వాడు థర్టీ ప్లస్లోనే చనిపోవడం అయితే జరిగింది. ఇంకా నేనైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు నన్ను, మా ఫ్యామిలీ వరకు అయితే అది. ఇంకా మా బాబాయిల విషయానికి వస్తే మా నాన్న పెద్ద ఇంటికి, తాతయ్య నానమ్మ, నాన్న పెద్ద కొడుకు, తర్వాత ఒక బాబాయ్ ఉన్నారు. బాబాయ్ తర్వాత మా మేనత్త, నాకు మ్యారేజ్ చేసింది కదా ఆ మేనత్త. దాని తర్వాత నాకు ఇంకొక బాబాయ్ ఉన్నాడు. ఆ చిన్న బాబాయ్కి నాకు సిక్స్ ఇయర్సే గ్యాపు. మేమిద్దరం కలిసి స్కూల్కి వెళ్ళే వాళ్ళము, కలిసి ట్యూషన్కి వెళ్ళే వాళ్ళము, హోంవర్క్ చేసుకునే వాళ్ళము. మా ఇద్దరికి బాండింగ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, లైక్ అన్నా చెల్లెలు లాగా అనుకోండి. మేమిద్దరము వెళ్ళడం రావడం ఇప్పటికీ కూడా స్టిల్ ఈ రోజుకి కూడా బాబాయ్ ఏదైనా నాతో ఫ్రెండ్లీగా షేర్ చేసుకుంటాడు, తన పర్సనల్ లైఫ్ అయినా సరే ఏదైనా సరే ఇద్దరము అలా మాట్లాడుకుంటూ ఉంటాము. చిన్న బాబాయ్ విషయానికి వస్తే. పెద్ద బాబాయ్ విషయానికి వస్తే మాత్రం పెద్ద బాబాయి మా ఊళ్ళోనే ఉంటాడు. బాబాయ్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. పిన్ని బాబాయ్ ఇద్దరు ఉంటారు. పెద్ద బాబాయ్కి పిల్లలు లేరండి, వాళ్ళిద్దరూ రాజంపేటలోనే ఉంటారు. బాబాయ్ అక్కడే జాబ్ చేస్తున్నారు, బాబాయ్ పిన్ని అక్కడే ఉంటారు. వాళ్ళతో నాతో నాకు ఉన్న రిలేషను ఏంటి, అఫెక్షన్ ఏంటి అంటే చాలా తక్కువ అండి. నాకు కన్యాదానం చేసింది పెద్ద బాబాయ్ పిన్నే. తాతయ్య ఏంటంటే మంచిది ఆడపిల్లకి కన్యాదానం చేస్తే మన ఇంటి పిల్ల అని చెప్పి నేనేమో తాతయ్య వాళ్ళని చేయమని అడిగాను. తాతయ్య ఏమో మేము ఆల్రెడీ అత్తకి చేశాం కదమ్మా, బాబాయ్ చేస్తే మంచిది, బాబాయ్కి కూడా అవకాశం ఉంది కదా అని చెప్పి బాబాయ్ పిన్ని ఇద్దరు పీటల మీద కూర్చొని నాకు కన్యాదానం అయితే చేశారండి. ఆ రోజు మ్యారేజ్కి కూడా బాబాయ్ కూడా సపోర్ట్ ఉండడము, నాన్న ఇచ్చిన అమౌంట్ సరిపోదు కదా, బాబాయి అత్తయ్య నాన్న ఇలా అందరూ కలిసి ఇంకా బయట బోల్డంత మంది పది మంది చేతులు కలిసి నా పెళ్ళి జరిగింది. అందులో ఏ చల్లని చేయి దీవెనో అని నేను అనుకుంటూ ఉంటాను. అంతమంది మంచి మనసుతో నాకు పెళ్లి చేశారు కాబట్టి ఈరోజు నేను చక్కగా ఉన్నాను అని కూడా అనుకుంటూ ఉంటాను. పెద్ద బాబాయ్ అయితే ఇప్పుడు రాజంపేటలోనే ఉంటారు, ఇంకా సర్వీస్లో ఉన్నారు, బాబాయ్ జాబ్ చేస్తున్నారు. ఇంకా బాబాయ్ కూడా ఏంటంటే తక్కువ, నేను అక్కడికి వెళ్ళను, చాలా రేర్ నేను వెళ్ళడము. వాళ్ళు మా ఇంటికి రావడం కూడా చాలా తక్కువ. ఏంటి అంటే లాంగ్ డిస్టెన్స్ అయిపోయింది కొంచెం ఎక్కువగా అని ఇంకా కలుసుకోవడం అది తక్కువ. ఎప్పుడైనా కలుసుకున్నా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే, వాళ్ళు హైదరాబాద్ వచ్చినా నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అలా కలుసుకోవడమే జరుగుతూ ఉంటుంది వాళ్ళతో అయితే. ఇంకా అంటే చిన్న బాబాయ్ అయితే తిరుపతిలో ఉంటాడు. ఇంకా చిన్న బాబాయ్ కూడా రావడం తక్కువ మా ఇంటికి.
అంటే దూరం అయిపోయింది అని చెప్పనని, డిస్టెన్స్ ఎక్కువైపోయింది అని రావడం తక్కువ. హైదరాబాదు అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చిన్న బాబాయ్ అయినా నేనైనా మేమందరం కూడా ఎక్కువగా అక్కడే గ్యాదర్ అవుతూ ఉంటాము, అక్కడే కలుసుకుంటూ ఉంటాము. ఇంకా చిన్న బాబాయ్కి అయితే మ్యారేజ్ అవ్వలేదండి, ఇంకా బాబాయ్ అలా ఉండిపోయారు. ఇంకా మేమే మీరే పిల్లలు అనుకుంటూ ఇంకా మాతోనే మాట్లాడుతూ ఏదైనా షేర్ చేసుకుంటూ బాబాయ్ అలాగా కాలక్షేపం చేస్తున్నారు. బాబాయ్ కూడా తిరుపతిలోనే జాబ్ చేస్తున్నాడు, చిన్న జాబ్ ఏదో. పెద్ద బాబాయ్ మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీ, చిన్న బాబాయ్ ప్రైవేట్ ఎంప్లాయీ. సో నా పుట్టింటి ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే అవండి. ఇంకా తాతయ్య నానమ్మ విషయానికి వస్తే తాతయ్య నా పెళ్ళి అయిన తర్వాత మూడేళ్లకి చనిపోయారండి. కరెక్ట్గా తాతయ్య చనిపోవడము, నేను జీవన్ ప్రెగ్నెంట్ అవ్వడము వన్ మంత్లోనే, మళ్ళీ సంవత్సరికాలు వచ్చే టైంకి నేను బాలింతరాల్ని, జీవన్ పుట్టాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తాతయ్య చనిపోయిన వెంటనే నా నేను కన్సీవ్ అయ్యాను అని చెప్పనని, తాతయ్య మళ్ళీ పుట్టారు అని చెప్పనని. ఏదేమైనానండి నిజంగా ఒక మాట మాత్రం నిజం, అది వాళ్ళు పుట్టారో పుట్టలేదో అనేది మనకు తెలీదు. కానీ నన్ను మా పుట్టింట్లో నిజంగా నన్ను నన్ను నన్నుగా నిజంగా మనవరాలిగా కరెక్ట్గా ఈ అమ్మాయి మనది అని నన్ను లవ్ చేసింది ఎవరు అంటే తాతయ్య మాత్రమేనండి. నా మనవరాలు మా ఇంటి ఆడపిల్ల అని నన్ను ఎప్పుడూ బాధ పెట్టకుండా, నన్ను ఎప్పుడు ఒక్క మాట కూడా కసిరించకుండా విసుక్కోకుండా నన్ను చూసుకునింది అంటే తాతయ్య నానమ్మ మాత్రమే. ఇంకా మిగిలిన రిలేషన్ ఏదైనా సరే ఈవెన్ మా నాన్నతో సహా ఎప్పుడు నన్ను తిట్టడము, కసిరించడము, కోప్పడము ఇవన్నీ చేస్తూ ఉండేవారు. నాన్న కానీ ఇంకా ఏదైనా నేను పడిన స్ట్రగుల్స్ ఏవైనా సరే లైఫ్లో అందరి నుంచి కూడా నేను నేను పడ్డాను. కానీ ఏదేమైనా నన్ను నన్ను నన్నుగా ఒక బంగారు మనవరాలిగా మా ఇంటి ఆడపిల్లగా చూసింది మాత్రం తాతయ్య నానమ్మ మాత్రమే. ఒక్కరోజు కూడా వాళ్ళిద్దరూ నన్ను ఒక్క మాట అనేవాళ్ళు కాదు. నిజంగా తాతయ్య చనిపోయిన తర్వాతే నాకు ఆ లోటు ఏంటి అనేది తెలిసింది. నేను ఇంకా అయిపోయింది, ఇంకా నాకు ఎవరూ లేరు, తాతయ్యతోటే నా రోజులన్నీ అయిపోయాయి అని అని అయితే ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకేమంటే ఉన్న వాళ్ళందరూ మనవాళ్ళు అని అనుకోవడం, కలిసిపోవడం, కలిసి తిరుగుతూ ఉండడం అంతవరకు మాత్రమే. ఎవరి నుంచి కూడా ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు, మన సొంత వాళ్ళైనా సరే అనేది నేను నేర్చుకున్నాను. అందుకే నేను టెన్త్ క్లాస్ నుంచి కూడా నేను ఇండిపెండెంట్గా ఉండాలి, నా ఇండిపెండెంట్గా నేను బతకాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనే ఇదితోటి మా నాన్న మీద కూడా నేను కోపం తెచ్చుకొని నేను నా సొంతంగా నేను జాబ్ చేసుకుంటూ నేను ఉండాలి అని అయితే డిసైడ్ అయిపోయి నేను వచ్చేసాను హైదరాబాద్ వచ్చేసి. ఇంకా దాని తర్వాత మా పెళ్ళి ఎలా జరిగింది అనేది ఆల్రెడీ వీడియో మీరు చూసారు కదా. అది అండి నా పుట్టింటి గురించి అయితేను. నేను ఎక్కువగా వాళ్ళతో కమ్యూనికేషన్ పెట్టుకోను, నేను ఎక్కువగా వెళ్ళను, వాళ్ళు ఎక్కువగా రారు. కానీ వెళ్ళాల్సిన సిచ్యువేషను, ఫంక్షన్స్ ఏవైనా అటెండ్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా అటెండ్ అవుతాము, వెళ్తాము, వస్తాము, వాళ్ళు కూడా వస్తారు, వెళ్తారు. ఎక్కువగా ఉండదన్నమాట.
తక్కువ, అది అంతవరకేనండి. ఎందుకంటే మనం మన విలువని మనం ఎంతవరకు కాపాడుకోవాలో అంతవరకు మన లిమిట్స్లో మనం ఉండాలి కాబట్టి. ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయినా కూడా గొడవలు వస్తాయి కాబట్టి నేను చాలా వరకు దూరంగానే ఉంటానండి. ఇది నా పుట్టింటి గురించి అయితే మీకు కంప్లీట్ డీటెయిల్డ్గా చెప్పాను అని అయితే అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.